నమస్తే, welcome to D twenty four news. Kirlampudi మండలం జగపతి నగరం గ్రామ పంచాయతీ పరిధిలోని జగపతి నగరం, కిర్లంపూడి, చిల్లంగి గ్రామాల్లో రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలతో నిర్మించిన రోడ్లను ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ సోమవారం ప్రారంభించారు. రోడ్డు ప్రారంభోత్సవానికి విచ్చేసిన జ్యోతుల నెహ్రూకు టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ అభివృద్ధి జరగాలంటే రోడ్ల నిర్మాణం కీలకమని, ప్రణాళికాబద్ధంగా మండలంలో అభివృద్ధిని చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. రానున్న రోజుల్లో మరిన్ని రోడ్లను, డ్రైన్లను నిర్మించుకుని జగపతి నగరం పంచాయతీని అభివృద్ధి పదంలో నడిపించేందుకు కృషి చేస్తానని తెలిపారు. ప్రభుత్వం వచ్చిన పది మాసాల్లోనే దాదాపు డెబ్బై కోట్ల రూపాయలు వెచ్చించి రోడ్ల నిర్మాణాన్ని నియోజకవర్గంలో చేపట్టడం జరిగిందని, గత ప్రభుత్వంలో కనీసం ఏడు కోట్ల రూపాయలు అభివృద్ధి కోసం ఖర్చు చేసిన దాఖలాలు లేవన్నారు. మరోవైపు సంక్షేమంలో భాగంగా పెన్షన్లను పెంచివ్వటం జరుగుతుందని, ఉచిత గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేస్తున్నామని, వచ్చే ఏడాది పాఠశాల తరగతులు ప్రారంభం కాగానే ప్రతి ఒక్కరికి తల్లికి వందనం పేరిట ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది తల్లుల ఖాతాల్లోకి తల్లికి వందనం ద్వారా పథకాన్ని అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. రానున్న రోజుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పించేందుకు ప్రణాళికలు సిద్ధం చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో M P P Thota Ravi, Thota Gandhi, Yeleru project committee chairman Baswa Veerababu, మండల పార్టీ అధ్యక్షుడు చదరం చంటిబాబు, సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు, టీడీపీ నాయకులు తూము కుమార్, కుర్ల చిన్నబాబు, కాళ్ళ వెంకటేష్, ఆళ్ల నానాజీ, ఆళ్ల బాబులు, మద్దాల మణికంఠ స్వామి, Neelam Srinu, D E Umashankar, A E Narayanarao, M P D O Harikrishna, M R O Chiranjeevi, Gouthu Jagannatharao, Tumu Sriramamurthy, Tumu Pedda మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Okay sir, okay okay. ఏ లక్ష్మణ్ గారు వెనకండి.
ఒక్క స్టెప్ వెనక.
Okay sir.
ఆగండి ఆగండి.
Okay sir, okay.
అది.
జ్యోతుల నెహ్రూ గారికి, జ్యోతుల నెహ్రూ గారికి. సార్ తప్పకుండా వేదన ఒకసారి అండి, ఒకసారి.
కంగారు పడుకో, కంగారు పడుకో, కంగారు పడుకో, అస్సలు పడుకో.
మళ్ళీ మళ్ళీ చేద్దాం.
సారు టీటీడీ చైర్మన్ అయ్యాక
ఓకే, వెళ్ళారండి.
Okay sir.
ఏం?
అతనికి కోటి రూపాయలు పెట్టాను నిన్న, మళ్ళీ ఇంకా ఉన్నదంటున్నాడు చూడండి. తయారు చేయండి. ఈ రోజు పని పని చేస్తుంటారండి, మన దగ్గర పని జరిగిపోతుండాలి. మీరు ఎస్టిమేట్లు వేసుకు పరుగుల పందెంలో ఎస్టిమేట్లు వేయాలి, ఆ తర్వాత డబ్బులు ఇవ్వాలి. పెట్టుబడి పెట్టడానికి ఇదిగో అన్నాడు. అది అది మీరు నాలుగు రోడ్లు అవుతాయి. కమ్యూనిటీ హాల్ అన్నాడు వెంకటేష్, కమ్యూనిటీ హాల్కి ఇంకా డబ్బులు రావట్లేదు, తర్వాత చూద్దాం. ఉంటాను. మా అందరికీ సంతోష పాండవుల నాయకులు ఇక్కడ ఐదుగురు ఉన్నారు మనకి. ఐదుగురు కూడా మనసు పెట్టి స్వార్థం లేకుండా పనిచేసేటటువంటి నాయకులే ఐదుగురు. ఆ ఐదుగురు సమిష్టి నాయకత్వంలో జగపతినగరం పంచాయతీని మనం ముందుకు తీసుకెళ్దామని చెప్పి మనవి చేసుకుంటూ, మరి దురదృష్టం కొట్టుకుంటున్నారు. ఆ వ్యక్తి మూడున్నర కోట్లు, ఈ కోటి కంటే ముందు నాకు ఇంకో రెండున్నర కోట్లు కావాలని కూర్చున్నావు. ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే, ఎవరికి బొక్కేటో. ఆ అదృష్టం మీరు కోల్పోయారు, నేను కోల్పోయాను. అయినా ఆ స్థాయికి సరిపడ్డటువంటి నాయకత్వమే మన వెంకటేష్ కూడా జాగ్రత్తగా అలవాటు చేసుకుంటున్నాడు. ఇక్కడ చంటి కోరుతాడు కానీ ఇప్పుడు పొంత రోడ్లు అడిగారు. పొంత రోడ్లు ఎలా చేయాలో చంటిబాబు చెప్పాను నిన్న. ఇక్కడ గ్రావెల్ పడ్డది మన కొత్త చేతిలోనే, అది తోలుకుంటున్నారు డబ్బులు కట్టి. అందులోంచి వాళ్ళకి చెప్పాం, భక్తులు ఒకదాన్ని సంకటం చేయాలి నువ్వు, నాకు నువ్వు చేసే కార్యక్రమం అది. ఇక్కడ నాలుగు ఐదు పొంత రోడ్లు ఉన్నాయి. ఆ పొంత రోడ్లకు మా వాళ్ళు లారీ పెట్టుకుంటారు, ఒక లారీ కంటిన్యూ. ఆ లారీ తోటి తోలాలి. తోలితే ఎన్ఆర్జీసీలో దానికి డబ్బులు ఇస్తాం. మీరేం ఉట్టినే పెట్టక్కర్లేదు, పెట్టుబడి పెట్టండి ముందు. ఒక లారీ రేపటి నుంచి మీరు అక్కడే పెట్టేస్తే ఒక్కొక్క బొంత తోలుకుంటూ వచ్చేస్తారు. ఏంటి రాళ్ళు పెట్టి అప్పుడు సర్దించేసి రాళ్ళు పెట్టి తొప్పించేద్దాం, పక్కాగా అయిపోతుంది.
ఈ గ్రామమేనండి, మా గ్రామాన్ని కూడా ఉంది.
ఎన్ఆర్జీసీలో నిధులు పెడదాం. ఇది ఏపీఓ
కాదు, మా గ్రామం కూడా ఉందండి, మీ గ్రామం.
మీ గ్రామానికి చాలా పుట్టిన దగ్గర నుంచి చేసుకుంటున్నారా మీరు ప్రణాళికాబద్ధంగా? మీరు ఒకసారి ఆలోచించండి, గత ప్రభుత్వంలో ఏమన్నా లోన్లు ఇచ్చారా?
ఎప్పుడూ ఇచ్చేటటువంటి డ్వాక్రాలు ఇచ్చాము ఇచ్చాము ఇచ్చామని చెప్పుకుంటా పోయారే తప్పించి, ఆ డ్వాక్రా తల్లులు అంటే బ్రహ్మాండంగా కడతారు. కట్టిన దానికి లక్ష కడితే ఇవాళ లక్ష తీసుకుని కడితే రేపు రెండు లక్షలు ఇస్తున్నారు, రెండు లక్షలు కడితే ఐదు లక్షలు ఇస్తున్నారు. బ్యాంకులు పరుగులు తీస్తున్నాయి వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి. ప్రభుత్వం సహకరిస్తుంది, వాళ్ళు కూడా సహకరించుకుని పని చేసుకుంటున్నారు. అదే చేశారు తప్పించి ఎక్కడ కూడా ఇవాళ ఒక ఇంటి యజమాని ఆర్థికంగా తన కాళ్ళ మీద తను నిలబెట్టడానికి ఒక పథకం సృష్టించి ఆ పథకానికి ఏమన్నా నాలుగు గేదెలు ఇచ్చాడా గతంలో? ఇవాళ ఇవ్వడం మొదలు పెట్టాం. ఇవాళ ఒక్కొక్క గ్రామానికి పదిహేను మందికి, ఇరవై ఐదు మందికి, ఇలాంటి పెద్ద గ్రామాలకి ఇరవై ఐదు మందికి ఇలా ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రణాళికాబద్ధంగా అలాగా మూడు నెలలకి నాలుగు నెలలకి వస్తానే ఉంటాయి, ఇస్తానే ఉంటాం. ఎస్సీ కార్పొరేషన్ నుంచి వస్తాయి, బీసీ కార్పొరేషన్ నుంచి వస్తాయి, ఓసీ కార్పొరేషన్ నుంచి వస్తాయి, అందరికీ కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఒక్కసారిగా ఎవరికే పెట్టలేం. చంద్రబాబు గారి దగ్గర చాలా డబ్బు ఉంది, చంటి గారు. ఇప్పుడు మనం ఆంధ్ర వెళ్ళిపోతే భోజనం పెట్టగలరా? వండింది ఎంత ఉంటే అంతే పెట్టగలుగుతారు, ఎంతమందికి ఇవ్వగలుగుతారు. అలాగే ప్రతిదీ కూడా మనం ఎక్కడ పొరపచ్చలు లేకుండా వాళ్ళకి ఇచ్చారు వీళ్ళకి ఇచ్చారు అనేటటువంటి ఇబ్బంది లేకుండా రేపు నాకు వస్తుంది. ఇందాక అమ్మాయి అన్నట్టుగా రేపు వచ్చేటప్పుడు నాకేస్తారు, మరో చేస్తారు అంది. ఖచ్చితంగా వేస్తాం. ఆల్రెడీ అప్పుడే డబ్బులు వచ్చున్నాయి, మళ్ళీ కోటి రూపాయలు ఇచ్చాం, అంతేనా? అదే కోటి రూపాయలు ఇచ్చామని చెప్పేసాను కదా, కోటి రూపాయలు ఇచ్చాం మళ్ళీ మీ పంచాయతీకి. ఎక్కడ అవసరం అక్కడ ఖర్చు పెడతారు. అలా వచ్చినప్పుడల్లా ప్రతి గ్రాంట్లోనే జగపతినగరం పంచాయతీకి ఎప్పుడు కోటి తగ్గకుండా ఇచ్చేటటువంటి బాధ్యత నేను తీసుకున్నాను. ఆ రకంగా ఇవ్వడం జరుగుతుంది. డ్రైన్స్ కూడా వేసుకోవాలి, ఇంకా మనం పెద్ద డ్రైన్ నిర్మాణం చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి అన్ని అభివృద్ధి. రేపు స్కూల్ తెస్తాను కొత్తగా. స్కూళ్ళు తీసిన వెంటనే అమ్మకు వందనం అని చెప్పి మీరు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా నిధులు ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఇవాళ ఏం చేయలేదు ఏం చేయలేదు, సంక్షేమం ఆగిపోయింది, కొంపలాడిపోయింది అంటున్నాడు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆరు మాసాలకు ఒకసారి వస్తున్నాడు, ఏదో ఎక్కడో దగ్గర పొందిస్తున్నాడు. ఏం చెయ్యకపోవడం ఏంటి? పది మాసాల కాలంలో, ఒక సంవత్సర కాలంలోనే మనం ఇస్తానన్నటువంటి ఆరు ప్రణాళికల్లో మూడు ప్రణాళికలు పూర్తి చేసుకుంటున్నాం. మళ్ళీ మే లోపులో ఖచ్చితంగా ఉచిత బస్సు సౌకర్యం ప్రతి ఆడతల్లికి కూడా ఇవ్వడం జరుగుతుంది.
మరి ఎన్ని కార్యక్రమాల్ని ఒక్కొక్కటిగా ప్రణాళికాబద్ధంగా మనం చేసుకెళ్తున్నాం. ఇది కూటమి ప్రభుత్వం యొక్క చంద్రబాబు నాయకత్వంలో జరిగేటటువంటి ప్రభుత్వం యొక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పండగ. ఉదాహరణకు మొన్న మన ప్రా మనకే వచ్చింది, కిర్లంపూడి మండలంలోనే ఎఫెక్ట్ అయింది నాలుగైదు గ్రామాలు వరద. ఇంట్లో పడుకోలేదే, మన నాయకులు పరుగులు తీసి ఎక్కడైతే నష్టపోయిందో అక్కడల్లా పరిరక్షించారు జనాన్ని. ఆ నాలుగు రోజులు కూడా వాళ్ళే అన్ని రకాలుగానే ఆ బాధితులందరికీ సౌకర్యాన్ని ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు హుటాహుటిని ఇక్కడికి రావడం జరిగింది. రాజుపాలెం అంతా కూడా తిరగడం జరిగింది. తిరగడమే కాకుండా ఇమీడియట్ గా ఆదుకున్నటువంటి పరిస్థితి, నష్టపోయినటువంటి ప్రతి ఒక్క నష్టదారుడికి కూడా ఆ రోజు వివిధ రకాల పథకాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంటే కష్టకాలంలో కూడా ఆదుకునేటటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తున్నా. ఇక్కడ ఇందాక నడిచి రోడ్డు అంటే వస్తుంటే ఒక తల్లి ఉంది, మా రోడ్డు ఇంకా వేయలేదండి అని. అంటే నేనన్నాను, అమ్మ అందుకే కదా నువ్వు నువ్వు నాకు పువ్వులు చల్లుతున్నావు అన్నాను. అంటే వెంటనే ఏముందో తెలుసా, నేను అందుకు కాదండి, ఈ ఊరు మా ఊరు, మా ఊళ్ళో మీరు రోడ్డు వేశారు కాబట్టి మీకు పువ్వులు చల్లుతున్నాను అంత. అంటే అదే దృక్పథంతో మనం అందరం ఉంటే ఎంత అభివృద్ధినైనా మనం సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని పక్కోడికి ఇవాళ లోన్ ఇచ్చారు, నాకు రాలేదు, మా అన్నయ్యకి వచ్చింది, మా తమ్ముడికి రాలే, నాకు రాలేదని తమ్ముడు ఏడిచి, తమ్ముడికి రాలేదని అన్నగారు ఏడిచి, ఇలా కాకుండా ఇది పనిచేసే ప్రభుత్వం, పనికొచ్చే ప్రభుత్వం. మీ జగ్గంపేట నియోజకవర్గంలో సుమారు డెబ్బై కోట్ల రూపాయలు ఇప్పుడు ఖర్చు పెట్టాం ఎక్కడైతే నాలుగు మండలాల్లో నేను వివిధ రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా గత ప్రభుత్వాన్ని, డెబ్బై కోట్లు కాదు ఏడు కోట్లు ఖర్చు పెట్టిన సందర్భంలో అభివృద్ధి కార్యక్రమాల మీద సంక్షేమం అంటారు. సంక్షేమానికి కూడా ఎక్కడా తీసుకోకుండా టోటల్గా ఒక సంవత్సర కాలంలో వాళ్ళు ఎంత సంక్షేమాన్ని ఇచ్చారో అంతా కూడా కేవలం వచ్చిన నెలలోనే పెన్షన్ ద్వారా పెంచినటువంటి నిధులు మనం ఇస్తారన్న ఎక్స్ట్రా ఇచ్చినటువంటి మూడు మూడు నెలల డబ్బు ఇవన్నీ చూసుకు ఇవాళ దాకా చూసుకుంటే ఈ పది మాసాల కాలంలో ఆ రోజు వాళ్ళు ఇచ్చినటువంటి సంక్షేమానికి సరితూగేటటువంటి స్థాయిలో ఒక పెన్షన్లే సంక్షేమం కింద మనం ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. మూడు సిలిండర్లు ఇవాళ ఇంటికి వస్తున్నాయి కదా మీకు. వస్తున్నాయమ్మా? మాట్లాడరే, డబ్బులు అడిపోతున్నాయా? అది ఇది సంక్షేమ ప్రభుత్వం అని చెప్పారు. కోటి యాభై లక్షల రూపాయలు, సారీ రెండున్నర అంటే రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు వెచ్చించి సిమెంట్ రోడ్లు నిర్మాణం చేసుకున్నాం మనం. అంటే రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఇప్పుడు ఖర్చు అయింది. ఇంకా ఇరవై లక్షల రూపాయలు రమణయ్యపేటలో ఆగింది. దానికి ప్రాబ్లం ఏంటంటే ఆ రమణయ్యపేట వాస్తవ్యం ఇక్కడ ఎవరున్నా సరే ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేసాం. లేకపోతే కుమార్ గారు వెళ్ళి చెప్తాడు అక్కడికి. అంటే అక్కడ మంచినీటి పైపు లైన్ లేదు ఆ పేటగా, ఆ రెండు రోడ్లకి. కాబట్టి అది వేసిన తర్వాత సిమెంట్ రోడ్డు వేద్దామని ఆగడం జరిగింది. ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు మన మండలాధ్యక్షులు రవి గారు మండలం నుంచి ఆ పైపు లైన్ నిమిత్తం ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు. అప్పుడు ఆ ఇరవై లక్షలు కూడా సిమెంట్ రోడ్ అయిపోద్ది, పైప్ లైన్ అయిపోద్ది, ఒక ప్రాబ్లం సాల్వ్ అవుద్ది. ఇది పని చేసే ప్రభుత్వం. అటు సంక్షేమాన్ని చూసుకుంటూ ఇటు అభివృద్ధిని కానిచ్చుకుంటూ ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మనకి వేళకు పది మాసాలు అయింది.